భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మున్సిపాలిటీ ప్రాంత పరిధిలో రాజుపేట గ్రామ ప్రజలు శ్వాసకోశ వ్యాధులతో, ఇతర జబ్బులతో మృత్యువాత పడుతున్నారని, సింగరేణి అధికారుల నిర్లక్ష్యానికి బలైపోతున్నారని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు అన్నవరపు కనకయ్య మండిపడ్డారు. శుక్రవారం సిపిఎం మణుగూరు మండల కమిటీ ఆధ్వర్యంలో రాజుపేట గ్రామాన్ని సందర్శించారు. వీధి వీధినా తిరిగి అక్కడ సమస్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
వేలాది మందికి ఉపాధితో పాటు ఈ ప్రాంత అభివృద్ధిలో కీలకమైనటువంటి మైన్స్ని తర్వాత మూసేసి ఓపెన్ కాస్ట్గా మార్చినటువంటి సందర్భం ఉంది. దాని ఆధారంగా ఏర్పడ్డటువంటి ఈ రాజుపేటని ఆ తర్వాత మైన్స్ ఇది అయిపోయిన తర్వాత కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక మంది వాళ్ళు జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 800 కుటుంబాలు పైగా ఇవాళ ఉంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అనేక రకాలైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఈ ప్రధానమైనటువంటి రహదారిపైన రోజు వందలాది మంది ఇసుక లారీలు తిరగటం వలన అనేక రకాలైనటువంటి ప్రమాదాలు, అట్లాగే దుమ్ము ధూళితోటి మొత్తం కూడా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు మొత్తం పర్యావరణం మొత్తం కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి అనేటటువంటి ఒకవైపు ఉంటే, రెండో వైపున ఇవాళ సింగరేణి పక్కనే ఇప్పుడు మన వెనకాలనే ఉన్నటువంటి సింగరేణి ప్రభావితమైనటువంటి ప్రాంతంగా గుర్తించి పక్కనే బ్లాస్టింగ్ జరుపుతుంటే ఆ బ్లాస్టింగ్ ఫలితంగా ఇక్కడ ఉన్నటువంటి ఇల్లు మొత్తం కూడా గోడలు మొత్తం కూడా పగుళ్ళు రావటం, అట్లాగే స్లాబ్లు నెరలొచ్చి ఇవాళ వర్షానికి మొత్తం ఇవాళ నీళ్లు మొత్తం సింక్ అవుతున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. మరొక వైపు తాగేటటువంటి నీళ్లపైన ఇవాళ ఈ దుమ్ముతోటి తెప్పలు అనేటటువంటి తోటి కలుషితమైనటువంటి తాగునీరు అనేటటువంటిది వస్తుంది. ఇవాళ కరివేపాకు కానీ ఇతర సంబంధించినటువంటి వాటన్నిటిపైన దుమ్ము బేరపై వినియోగించుకోవటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. ఈ గ్రామంలో అనేక మందిని పరిశీలించాం. ఇవాళ డస్ట్ ఎలర్జీ రావటం జరుగుతుంది. అదేవిధంగా క్యాన్సరు, డయాలసిస్ పేషెంట్లు అనేక మంది ఇవాళ ఉన్నారు. ఈ యొక్క దుమ్ము, కలుషితమైనటువంటి నీరు, ఇతర వీటన్నిటి ఫలితంగా ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి అనేక రకాలైనటువంటి జబ్బులు వస్తున్నటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. అట్లాగే ఇవాళ మున్సిపాలిటీ పేరు చెప్పి సింగరేణి, సింగరేణి పేరు చెప్పి మున్సిపాలిటీ ఎవరు పట్టించుకోకుండా ఇవాళ గ్రామాల్లో ఉన్నటువంటి రోడ్లు కానివ్వండి, అట్లాగే విద్యుత్ లైట్లు, ఇతర సంబంధించినటువంటి అభివృద్ధి లేకోకుండా ఇవాళ చీకట్లో మగ్గాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఈ గ్రామం ప్రజలు ఎదుర్కొంటున్నారు. మరి వైపున ఇందిరమ్మ ఇల్లు సంబంధించినటువంటి కొంతమంది పట్టాలు వస్తే ఆ ఇల్లు కట్టుకుంటామంటే ఇక్కడ ఇల్లు కట్టుకోవటానికి ఇల్లు లేదనేటటువంటి ఆంక్షలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇన్ని సమస్యలతో ఉన్నటువంటి ఈ గ్రామంలో ఇవాళ 3 గంటలైతే సాయంత్రం ఇవాళ బాంబు బ్లాస్టింగ్ తోటి ఇల్లు ఉంటాయో లేవో అనేటటువంటి ఇళ్లలో నుంచి బయటికి పరిగెత్తాల్సినటువంటి ఒక భయంతో ఇవాళ ప్రజలందరూ కూడా బిక్కు బిక్కుని జీవించేటటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉన్నది. ప్రభుత్వాలు మారుతున్నాయి, ఇక్కడ ప్రజాప్రతినిధులు మారుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క సమస్యలు అనేటటువంటిది పరిష్కారం కావట్లేదు. అందుకనే తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే లారీలని నిలిపివేయటంతో పాటు బ్లాస్టింగ్ సంబంధించినటువంటి సమస్యని పరిష్కారం చేయాలి. పరిష్కారం చేయకపోతే ఇది నిర్వాసిత గ్రామంగా ప్రకటించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ ఇతర సురక్షితమైనటువంటి ప్రాంతాలకి అవసరమైనటువంటి ప్యాకేజీని, ఉపాధి సంబంధించినటువంటి సౌకర్యాలు కల్పించి తరలించాలనేటటువంటిది సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే రేపు సోమవారం ఎంఆర్ఓ గారికి, జిఎం గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల్ని ముందుగా వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం. పరిష్కారం కాకపోతే రోడ్డెక్కి పోరాడుతాం తప్ప మరొక పరిష్కారం లేదు. అందుకోసం ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇప్పటికైనా ఈ అంశాలని సీరియస్గా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి 800 కుటుంబాలకి ఆదుకోవాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు రాజలక్ష్మి. మొన్న పర్యావరణ పరిరక్షణ మీటింగ్ పెట్టారు, కమిషనర్ గారు అందరు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడే అన్ని నీట్గా చేయడం, అన్ని చూసుకోవడం చేస్తాను కానీ తర్వాత ఎవరిని పట్టించుకోవట్లేరు. వాళ్ళు వచ్చినప్పుడే క్లీన్ చేయడం అన్ని చేస్తాను కానీ తర్వాత ఏమీ చేయట్లేరు. ఇదేనా వాళ్ళు చేసేది? మేము ఎప్పటి నుంచో గత 40 సంవత్సరాల నుంచి ఉంటున్నాం, కానీ ఎవ్వరూ ఏమి పట్టించుకోవట్లేరు. మేము ఈ దుబ్బలో ధూళిలో ఇన్ని సంవత్సరాలు ఉంటున్నాం. ఒక్క రోజు వచ్చి ఇక్కడ చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఒక రోజు వచ్చి మాతో పాటు మీరు ఉండండి, మా పరిస్థితులు ఎట్లున్నాయో మేము ఎట్లున్నాయో మీకు అర్థమవుతుంది. మా ఇంట్లో జబ్బున పడతారు, క్యాన్సరు, అల్సరు అన్నీ ఉన్నాయి. డస్ట్ ఎలర్జీ, బాంబ్ బ్లాస్ట్ వల్ల మా గోడలు పగిలిపోతున్నాయి. మస్తు ఇబ్బందులో ఉన్నాయి, పాములు కూడా వస్తున్నాయి.
పాములు ఉంటున్నాయి గోడలు.
కనీసం వీధిలో లైట్లు కూడా లేవండి. పట్టించుకునే నాదులు లేడు, కాలువలు తీయరు, ఏమి తీయరు. వాళ్ళు వచ్చినప్పుడే చేయడం తప్ప మిగతా రోజులు ఏం పట్టించుకోవట్లేరు. ఇంతేనా ప్రభుత్వం చేసేది? మిగతా రోజులలో కూడా చేయాలి కదా. చేయకుండా వాళ్ళు వచ్చినప్పుడు చేయడం అన్నీ కాకుండా వాళ్ళు వచ్చి ఒక రోజు మా దగ్గర ఉండి చూసి మేము ఎట్లుంటామో వాళ్ళకి అర్థమయ్యేటట్టు వాళ్ళకి తెలుస్తుంది.
అన్నం తిందామన్నా దుబ్బు ధూళు బాగా వస్తుంది.
అన్నం తిందామన్నా డస్ట్ వల్ల తినలేకపోతున్నాం. పిల్లలు రోడ్డు మీదకి వస్తున్నారు, లారీలు వాళ్ళకి ఏమైతుందో కూడా తెలవట్లేదు. గొడ్లు గోదలు అన్నీ వాటికి లారీల కింద పడిపోతున్నాయి.
లారీల వల్ల కనీసం బయటికి పనికి వెళ్ళిన మగవాళ్ళు ఇంటికి రావడానికి కూడా భయం అవుతుంది.
లారీల వాళ్ళు కనీసం బయటికి రావడానికి కూడా ఎట్లా వస్తామో తెలియట్లేదు.
ఏ టైంకి ఎట్లా వస్తారా, క్షేమంగా ఇల్లు చేరుతారా లేదా అన్న భయంతో ఉంటున్నాము.
ఉంటున్నాం మేము చాలా ఇబ్బందిలో ఉంటున్నామండి. ప్రభుత్వం మీరందరు కలిసి మా మీద కొంచెం దయించి, మా రాజుపేట గ్రామంలో అందరినీ కొంచెం దయించి మీరు ముందుకు వచ్చి మాకు సురక్షితమైన ప్రదక్షిణలు తరలించాలని
సురక్షితమైన ప్రదేశానికి తరలించాల.
దుబ్బ తింటున్నామా అన్నం తింటున్నామా?
కోరుకుంటున్నాం.
దుబ్బ
ప్యాకేజీ అయినా మాకు పక్కా ఇల్లు కానీ.
మాకు పక్కా ఇల్లు కట్టించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
అంటే దగ్గర దగ్గర 48 సంవత్సరాలు అవుతుంది రాజుపేటకుండి. నేను ఇల్లెందు వాసిని. నేను ఇక్కడ ఉండటానికి కారణం సింగరేణి నిమిత్తము నేను మన రాజుపేటలో ఉంటున్నా. కనీసానికి కంపెనీ గాని గవర్నమెంట్ గాని మా బాధలను పట్టించుకున్న పరిస్థితులు ఎన్నిసార్లు విన్నవించినా ఎవరు మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. మేము పోరాటానికి సిద్ధంగా ఉండాలని అందరం ప్రజలందరం పోరాటానికి సిద్ధంగా ఉన్నాము. మాకు ఈ ఊరిని తొలగించి దయచేసి మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని మనవి చేస్తున్నాం.